హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా నాలుగు వేల పెన్షన్ అమలు, రేవంత్ సర్కార్ ముహూర్తం ఫిక్స్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ నాలుగు వేల పెన్షన్ పెంపు అనే విషయాన్ని దానిపై పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదో చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ముఖ్యమంత్రి రేవంత్ తొలి ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను పూర్తిగా అమలు దిశగా కసరత్తులు చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పటికే ఉచిత బస్సు, గ్యాస్ సిలిండర్ల పథకాలు అమలు చేస్తున్నారు. రైతు రుణమాఫీ దాదాపుగా పూర్తి చేశారు. ఇంకా రుణమాఫీ చేయాల్సిన వారికి త్వరలోనే పూర్తి చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఇదే సమయంలో ఎన్నికల సమయంలో పెన్షన్ నాలుగు వేలకు పెంచి అమలు చేస్తామని నాడు కాంగ్రెస్ నేతలు హామీ ఇచ్చారు. ఈ హామీ అమలు దిశగా ప్రస్తుతం కసరత్తులు జరుగుతుంది. త్వరలోనే పంచాయతీ ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక ఈ నేపథ్యంలోనే ఈ ఎన్నికలకు ముందే పెండింగ్ హామీలను అమలు చేయాలని ఆలోచన చేస్తుంది. ఏడాది పాలన పూర్తవుతున్న వేళ ఆసరా పెన్షన్ నాలుగు వేలకు పెంపుతో పాటుగా రైతు భరోసా పైన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. రైతు భరోసా గురించి ప్రతిపక్షాల నుంచి విమర్శలు మొదలయ్యాయి. ఆసరా పెన్షన్ పెంపు, రైతు భరోసా అమలు కాకపోవటం పైన ప్రజల్లో కొంత అసంతృప్తి ఉన్నట్లు పార్టీలో చర్చ జరుగుతుంది. దీంతో ఈ రెండు అమలు చేయటం ద్వారా పూర్తి సానుకూలత వస్తుందని అంచనా వేస్తున్నారు. ప్రభుత్వం ప్రస్తుతం నిర్వహిస్తున్న సర్వేలోనూ పలువురు వీటి కోసం ప్రశ్నిస్తున్నట్లుగా గుర్తించారు. ఈ రెండు అమలు చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తే నష్టం తప్పదని భావిస్తున్నట్లు తెలుస్తుంది ప్రభుత్వం. దీంతో ప్రస్తుతం రెండు వేల ఉన్న పెన్షన్ను నాలుగు వేలకు, నాలుగు వేల ఉన్న పెన్షన్ ఆరు వేలకు పెంచేలా ఆర్థిక శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేస్తుంది. వచ్చే నెల తొమ్మిదవ తేదీ నుంచి అసెంబ్లీ శీతాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇక రైతు భరోసా పైన అసెంబ్లీలో చర్చించిన తర్వాతే అమలు పైన ప్రకటన చేయాలని ప్రభుత్వం భావిస్తుందని సమాచారం. రైతు భరోసా పరిమితి ఖరారు పైన ఒక నిర్ణయం తీసుకున్న తర్వాతే అమలు గురించి ప్రభుత్వం ప్రకటన చేయనుంది. ఇక సభలో ప్రతిపక్షాల నుంచి సూచనలు అలాగే సలహాలు స్వీకరించాలనేదే రేవంత్ ఆలోచనగా సమాచారం. దీంతో వచ్చే నెలలో అసెంబ్లీ సమావేశాల్లో ఈ అంశంపైన చర్చించిన తర్వాత ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.